సహజంగా స్కిన్ ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ, చర్మ రోగాలు వీటితో బాధపడేటువంటి వారికి జ్యోతిష్యపరంగా మంచి రెమెడీస్ ఉన్నాయి. అవేమిటంటే చర్మ రోగాలకి ముఖ్యంగా మూలకారకులు బుధగ్రహము, చంద్రగ్రహము. బుధుడు వలన చర్మరోగాలు వస్తాయి, లేదా చంద్రుడు వలన. వాళ్ళు పాపిగా ఉన్నప్పుడు, అంటే కొన్ని లగ్నాలకి వీళ్ళు శుభులు, గురుపాలిత లగ్నాలకి చంద్రుడు శుభుడు, వాడి వల్ల రావు. బుధుడు అంతర్దశ, బుధుడు వచ్చినప్పుడు ఈ చర్మరోగాలు బయటపడతాయి. అలాగే శనిపాలిత గ్రహాలకి తులాలగ్నం మినహా వారికి ఈ చంద్రుడు ప్రవేశించినప్పుడు ఈ చర్మరోగాలు ఏర్పడతాయి. వాటికి పదిహేడు బుధవారాలు పెసలు నానబెట్టి యథాశక్తిగా ఆవుకు పెట్టడం, లేదా ప్రసాదము చేయించి ఆ ప్రసాదం భక్తులకు పంచటం, అట్లా పదిహేడు బుధవారాలు కనుక చేస్తే ఈ చర్మరోగాలు క్షీణిస్తాయి. ఇంకా చెప్పాలి అంటే పది సోమవారాలు కాస్త బియ్యము నానబెట్టి దాంట్లో బెల్లం ముక్క వేసి పెసలు కూడా కొద్దిగా కలిపి ఆవుకు పెట్టడం పది సోమవారాలు అట్లా చేస్తే తప్పనిసరిగా ఈ చర్మరోగాలు దూరం అవుతాయి. అలాగే విభూది, పూర్వకాలంలో అయితే ఒండ్రు మన్ని తె మన్ను తెచ్చేవాళ్ళు చేలల్లో ఉండి, అది రాసిన పోయేవి. లేదా విభూది, విభూది అంటే ఇక్కడ బయట అమ్మేవన్నీ కూడా అంతంత మాత్రమే. ఎక్కడన్నా యజ్ఞం జరిగిన విభూది అలాంటివి ఆ ఎక్కడైతే ఏ ప్రదేశంలో అయితే ఈ చర్మరోగాలు, స్కిన్ ఎలర్జీస్ ఉన్నాయో వాటికి రాస్తూ చక్కగా ఈ చంద్రుణ్ణి బుధుణ్ణి, చంద్రగ్రహాన్ని బుధగ్రహాన్ని స్మరిస్తూ ఆయా దాన ధర్మాలు చేసినప్పుడు ఈ రోగాలు పరిహారం అవుతాయి. ఎందుకంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో మనం చేసిన పాపాలు ఏవైనా ఉంటే ఈ వ్యాధుల రూపంలో వచ్చి పీడిస్తాయి. తత్శాంతి, దానికి ఏం చేయాలి? ఔషధం, ముందు డాక్టర్ సలహాని తీసుకోమన్నాడు. ఇంకా తగ్గట్లేదు, ధ్యానం, ఆ గ్రహాల్ని ధ్యానం చేయమన్నాడు. హోమ దాన సురార్చనై, హోమాలు ఇంకా బాగా సీరియస్ అయితే హోమాలు, చిన్న చిన్న వాటికి అన్నిటికీ హోమాలు చేయించుకునే ఓపిక లేని వాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా పాపగ్రహాలకు దానాలు ఇస్తేనే తొందరగా ఫలిస్తాయి. మనకు కూడా గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళలో పాపగ్రహాలు కొంతమంది ఉంటారు, లంచం ఇస్తే కానీ ఏ పని చేయరు. అటువంటి ప్రబుద్ధులకి లంచం ఇచ్చారనుకున్న పని తొందరగా చేస్తారు. అట్లాగే ఈ గ్రహాల్లో కూడా పాపగ్రహాలకి దానాలు ఇవ్వటం ద్వారానే శీఘ్రంగా మనకి ఆ సమస్యలు క్లియర్ అవుతాయి. అందుకని ఈ స్కిన్ ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ వీటితో పీడించబడేటువంటి వాళ్ళు ఈ చెప్పిన రెమెడీస్ చేసుకుని ఇష్టదైవాన్ని మనసులో స్మరించండి. జై శ్రీమన్నారాయణ.